సక్సెస్, విజయం కావాలని ఎవరు కోరుకోరు? అందరికీ విజయం కావాలి. పొరపాటును కూడా ఎవరు అపజయాన్ని కోరుకోరు. మేము విజయ పరంపరలో కొనసాగాలి అనుకున్న వారు కోకొల్లలు. మేము ఓడిపోవాలని పొరపాటును కూడా ఎవరు అనుకోరు. కానీ వాస్తవం ఏంటంటే, క్రైస్తవులమైన మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఓడిపోవటం సహజమైన విషయంగా మనం భావించాలి. ఎందుకు అంటే మనం ఎవరిమీ పరిపూర్ణులం కాదు. ఏదో లోపం, ఏదో బలహీనత, అప్పుడప్పుడు భక్తిహీనత, కొన్నిసార్లు అపవాది ప్రేరణకు లోబడటం, మరికొన్నిసార్లు మనుషుల నడిపింపులో ఉండటం, కొన్నిసార్లు వాక్యాన్ని ప్రక్కన పెట్టడం. ఈ విధంగా ఏదో ఒక కారణాన్ని బట్టి మనం ఓడిపోతూ ఉంటాం. ఓడిపోవటం పెద్ద విషయం ఏమీ కాదు, కానీ ఆ ఓటమిలో నుండి పాఠాలు నేర్చుకొని మనల్ని మనం సరిదిద్దుకొని ముందుకు సాగకుండా అక్కడే కుదేలైపోయి కృంగిపోయి, నా జీవితం అయిపోయింది, నేను ఓడిపోయాను, నన్ను అందరూ అవమానిస్తున్నారు, గేలి చేస్తున్నారు, ఇక నేను లేవలేను, నా పరిస్థితి ఇంతే, ఇంకా బ్రతకడం అనవసరం అని అనుకుంటాం చూడండి. అది చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే అపవాది నీవెప్పుడు ఓడిపోతావా అని చూస్తాడు. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత సహజాతి సహజంగా ఒక క్రైస్తవునికి వచ్చేది కృంగుబాటు. ఆ కృంగుబాటుని అస్త్రంగా వాడుకుని అపవాది నిన్ను ఈ భూమి మీద లేకుండా చేయాలనేది వాడి ఆశ. అందుకని ఓటమిని ఆయుధంగా మార్చుకొని కృంగుబాటులోనికి తీసుకుని వెళ్ళి నిన్ను ఆత్మహత్యకు పురికొల్పుతాడు, కృంగిపోయేటట్లు చేస్తాడు, దేవునికి దూరం అయ్యేటట్లు చేస్తాడు. ఇక నా జీవితం వల్ల ఎవరికి ప్రయోజనం లేదని నీకు నీవే భావించి కృప కోల్పోయేలాగా చేస్తాడు. సో పెద్ద పెద్ద భక్తుల జీవితాల్లోనే ఓటమి తప్పలేదు. అయితే వారు మేము ఓడిపోయాం అని ఏడుస్తూ కూర్చోలేదు, కానీ ఎందుకు ఓడిపోయాం అని ప్రశ్నించుకున్నారు. దేవుని సన్నిధిలో విచారించారు, తమ తప్పును తాము సరిదిద్దుకున్నారు, ముందుకు దూసుకుని వెళ్ళారు, గొప్ప నాయకులుగా ఎదిగారు. ఓడిపోయామని కృంగిపోవద్దు. ఓటమిలో నుండి పాఠాలు నేర్చుకుని విజయ శిఖరాల వైపుకు దూసుకుని వెళదాం. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ ఉదయకాల శుభాలు. వినండి, నువ్వు కూడా ఈ ఓటమి పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఈ సందేశం నీకోసమే. ఓడిపోయి ఇక లేవలేనని కృంగిపోతే ఖచ్చితంగా ఈ సందేశం నీకోసమే. మోషే తర్వాత ఇశ్రాయేలుని నడిపించే ఒక బృహత్తరమైన బాధ్యత యెహోషువకు అప్పగించబడింది.
వరుస విజయాలతో దూసుకు వెళ్ళిపోతా ఉన్నాడు. యెరికో లాంటి మహాపట్టణాన్ని, దుర్భేద్యమైన వాటి ప్రాకారాల్ని కూల్చి తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. అంత మహా విజయం సాధించిన తర్వాత ఓటమి ఎదురైతే ఎలా ఉంటుంది? అయ్యింది. ఆ రోజులు యెరికో చుట్టూ తిరిగి ఏడవ రోజున స్తుతించి, కేకలు వేసి, బూరలు మ్రోగించి, మందసాన్ని మోస్తుండగా యాజకులు వెనకాల ప్రజలు వెంబడిస్తుండగా మొత్తానికి దేవుని మహాకృప చొప్పున యెరికో కూలిపోయింది. యెరికో దాటి వెళ్ళిపోయారు. అంతవరకు కథ బాగుంది. కానీ హాయి పట్టణం అనే చిన్న పట్టణాన్ని కూడా జయించుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో, ఇది చిన్న పట్టణమే కదా, దీనికి 3000 మంది సరిపోతారులే అని 3000 మందిని సిద్ధపరిచి పంపించగా ఆ 3000 మంది హాయి పట్టణం ఎదుట నిలవలేకపోయారట. నిలవలేకపోవడం మాత్రమే కాదు, అప్పటికే హాయి పట్టణస్తులు ఇశ్రాయేల్ ప్రజల్లో 36 మందిని సంహరించారు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ విషయం తెలుసుకున్న ఇశ్రాయేలీల గుండెలు నీరైపోయాయి. హాయి పట్టణం ఎదుట తన ప్రజలు నిలవలేకపోతున్నారు అని ఎప్పుడైతే యెహోషువ అర్థం చేసుకున్నాడో వెంటనే తన వస్త్రాలు చింపుకొని దేవుని సన్నిధిలో కన్నీటి పర్యంతమై ప్రార్థన చేయటం ప్రారంభించాడు. కన్నీరు కారుస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఎందుకు ఈ అపజయం? ఇంతవరకు విజయ పరంపరలో నడిపించావే, ఇప్పుడు ఈ అపజయం ఎందుకు? శత్రువులు ఎదుట ఈ అవమానం ఎందుకు? నిలవలేని పరిస్థితి ఎందుకు? నీ ఎదుట ఎవడు నిలవలేడని వాగ్దానం చేశావే, ఆ వాగ్దానం ఏమైంది అని గుండె లవిసేలా రోదిస్తున్నాడు యెహోషువ. యెహోషువ నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, ఎందుకు ఓడిపోయానా అని దేవుని యొద్ద విచారణ చేస్తున్నాడు, తనను తాను పరీక్షించుకుంటున్నాడు. ఎక్కడ లోపం జరిగిందా అని దేవుని సన్నిధిలో స్వపరీక్ష చేసుకుంటున్నాడు. ఈరోజు చాలా మంది ఎదగలేకపోవడానికి గల కారణం ఏంటయ్యా అంటే ఓడిపోవటం కాదు, ఓడిపోయామన్న సంగతే వారికి తెలియటం లేదు. చాలా మంది కృపకు తగినట్లుగా దీవించబడలేకపోవడానికి గల కారణం ఏంటంటే ఓటమి కాదు, ఓడిపోయిన తర్వాత ఆ ఓటమిలో నుండి ఏ పాఠాలు నేర్చుకోవాలో దేవుని సన్నిధిలో కూర్చోలేకే, కనిపెట్టలేకే. ఈరోజు చాలా మంది జీవితాలు దిగ్భ్రాంతికరంగా మారిపోతుంది, దిగజారిపోయిన అనుభవంలోకి వెళ్ళిపోతుంది. ఓటమి పాలై కాదు, వారి గర్వం. నేనెందుకు ఓడిపోయాను, ఓడిపోలేదు, 36 మంది చనిపోతే ఓడిపోయారంటేనా అన్నట్లుగా గర్వ హృదయంతో తమ్మును తాము ఎక్కడ తగ్గించుకోలేక, స్వపరీక్ష చేసుకోలేక, మా తప్పంటూ ఏమీ లేదు, గెలిస్తే మేమే కారణం, ఓడితే ఇతరుల కారణం అన్నట్లుగా గర్వ హృదయం కొంతమందిని ఎదగనివ్వదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో లోపం లేకుండా దేవుడు మనల్ని అవమానానికి అప్పగించడు. మనలో బలహీనతలు లేకుండా దేవుడు మనల్ని అవమానపరచడు. మనం ఓడిపోయాము అంటే ఖచ్చితంగా మనల్ని మనం క్రాస్ చెక్ చేసుకోవాలి, పరీక్షించుకోవాలి, దేవుని సన్నిధిలో ఏడవాలి, ఆయన సన్నిధిలో మొర్ర పెట్టాలి. ఎందుకు ఓడిపోయాను దేవా అని అడగాలి. అంతే తప్ప ఆ ఓటమితో నాకేమి సంబంధం లేదు, తర్వాత సంగతి తర్వాత, నెక్స్ట్ ఏంటి అని అనుకోకూడదు. పరీక్షించుకోవడం నీకు చేత కాకపోతే నెక్స్ట్ కూడా ఓటమే వచ్చేది. పరీక్షించుకుంటేనే విజయం. యెహోషువ నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం అది. అతడు హాయి పట్టణం, చిన్న పట్టణం దగ్గర ఓడిపోయాడు. కారణం ఏంటంటే తనను తాను విశ్లేషించుకుంటున్నాడు. ఈరోజు జీవితంలో ఓడిపోయిన నీవు ఏ రోజైనా ఏ తప్పు చేయడాన్ని బట్టి నేను ఓడిపోయాను దేవా, పరిచర్యలో ఓడిపోతున్న నీవు దేనిని బట్టి ఓడిపోతున్నాను నాయనా, చదువులో ఓడిపోతున్న విద్యార్థి నీవు ఎందుకని పరీక్షల్లో ఫెయిల్ అవుతున్నాను, బ్రతుకులో ఓడిపోతున్న తమ్ముడు సహోదరుడా ఎందుకని నేను ఓడిపోతున్నాను, భక్తిలో ఓడిపోతున్న నీవు ఎందుకని ఓడిపోతున్నానని ఒక ప్రశ్న వేసుకుంటే మన జీవితం మారడానికి అవకాశం ఉంది. సేవకులైనా విశ్వాసులైనా పెద్దవారైనా యవనస్తులైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎక్కడైనా ఓడిపోతున్నావంటే ఎందుకు ఓడిపోతున్నాను, నా లోపం ఏముంది, నేనేమి చేశాను లేదా ఏమి చెయ్యలేకపోయాను, దేవుని యొద్దకు వెళితే ఏం చెప్తాడో చూద్దాం అని దేవుని సన్నిధిలో యెహోషువ వలె మొర్ర పెట్టినవాడు ధన్యుడు. మొర్ర పెట్టకుండా ఎలా జరిగేది అలా జరిగేదిలే, నాకు దీనికి సంబంధం లేదు అని ఈ వైఖరి చాలా చెడ్డది. ఇది దేవుడు మెచ్చుకోడు. యెహోషువ అంత గొప్ప నాయకుడు ఎలా అయ్యాడంటే విజయాలను చూసి పొంగిపోయిన వాడు కాదు, అపజయాన్ని చూసి దేవుని సన్నిధిలో ఎందుకు ఇలా జరిగిందని ప్రశ్న వేసుకున్నవాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపికొందు. ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకుని ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలీయులు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలువలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలన చేస్తేనే తప్ప నేను మీకు తోడై ఉండను. విన్నారా? ఈ మాట చదువుతుంటే నా గుండె ఉప్పొంగుతుంది. కారణం ఏంటంటే యెహోషువ వలె ఓడిపోయిన మనం కూడా మనల్ని మనం దేవుని సన్నిధిలో తగ్గించుకొని పరీక్ష చేసుకుంటే దేవుడు అన్యాయస్తుడు కాదు కనుక నిశ్చయంగా దేవుడు మాట్లాడతాడు. యెహోషువతో మాట్లాడడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. నిన్ను నీవు కూడా పరీక్షించుకుంటే నిశ్చయంగా దేవుడు నీతో మాట్లాడ్డా చెల్లి? దేవుడు నీతో మాట్లాడ్డా సహోదరి? దేవుని మీద అలుగుతున్నావా? దేవుడు అన్యాయం చేశాడని సణుగుతున్నావా? దేవుడు ఎన్నడూ ఎప్పుడు అన్యాయస్తుడు కానే కాదు. ఆయన మంచివాడు, అందులో తిరుగులేదు. ఆయన గొప్పవాడు. దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు. ఆయన అన్యాయం చేయటం అసాధ్యం. యెహోషువ ఎప్పుడైతే విచారణ చేశాడో దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. నువ్వు కూడా ప్రార్థన. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాజికంగా మనకు ఎంత బలం ఉన్నా, ఎంత వాక్చాతుర్యం ఉన్నా, యుద్ధ నేర్పరులమైన, అన్ని విషయాల్లో జ్ఞానులమైన మనము నిబంధన మీరిన వారమైతే, శపితమైనది మన ఇంటిలో పెట్టుకున్నట్లయితే మనం ఓడిపోవటం చాలా సహజం. విజయం ఎలా వస్తుంది? ఈరోజు చాలా మంది వారి జీవితంలో ఎదగలేకపోవడానికి గల కారణం ఏంటి తెలుసా? దేవునితో వారు చేసుకున్న నిబంధనను మీరారు. శాపగ్రస్తమైనవి వారి గృహాల్లో ఉంటున్నాయి. నువ్వు దేవుని బిడ్డవి, కానీ ఒకవేళ అక్రమ సంబంధంలో ఉంటే నీ ఇంటిలో శపించబడింది ఉన్నట్టే కదా. నీవు దేవుని బిడ్డవి, నీవు అక్రమంగా సంపాదిస్తుంటే నీ ఇంట్లో శపించబడింది ఉన్నట్టే కదా. నువ్వు దేవుని బిడ్డవి, నీది కాని వేరొకరి వస్తువు నీ ఇంట్లో ఉంటూ అది నువ్వు వాడుకుంటున్నావు అంటే అది శపించబడిందే కదా. దేవుని బిడ్డవైన నీవు, దేవునితో నడవలసిన నీవు, నీది కాని వస్తువు, నీది కాని ధనం, నీది కాని మనిషి, నీది కాని జంతువు ఏదైనా సరే అది నీ ఇంట్లో ఉంటే నీకు క్షేమమా? నీ కుటుంబంలో ఉంటే నీకు క్షేమమా? కాదు కదా. ఈ ఇశ్రాయేలీయులు ఏం చేశారు? దేవుడు దేన్నైతే వద్దన్నాడో దాన్ని వారి గుడారాలను పెట్టుకున్నారు. ఒక్కొక్కరు గుడారాన్ని సోదా చేస్తా ఉంటే ఆ శపించబడిన ఆకాను ఇంట్లో దొరికాయి. అదే 7వ అధ్యాయం 21వ వచనం చూస్తే, దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మెని నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని.
అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసిందంతా ఒప్పుకొనెను. చూశాడట, ఆశించాడట, తీసుకున్నాడట. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, చూస్తావు, ఆ చూపు ఆశల వైపుకు మళ్ళిస్తుంది. ఆ ఆశ దొంగతనానికి, శపితమైన వాటిని ఇంటిలోనికి తెచ్చుకోవడానికి ప్రేరేపించింది. చూసినవన్నీ మనవే అని అనుకోవటం తప్పు. కోరుకున్నవన్నీ మన ఇంట్లో ఉండాలి అని ఆశించటం తప్పు. ఈ ఆకాను చేసిన ఈ పాపం సమస్త ఇశ్రాయేలీలకు అపజయాన్ని తీసుకుని వచ్చింది. బైబిల్లో జక్కయ్య అనే అతను ఉన్నాడు. అతడు అన్యాయస్తుడు, అన్యాయంగా బేదల సొమ్మును ఇంట్లో పెట్టుకున్నవాడు. పన్ను వసూలు చేసే ఉద్యోగం అతనిది. ఆ ఉద్యోగాన్ని ఆధారం చేసుకుని లంచాలు తీసుకుని అన్యాయంగా డబ్బునంతా కూడగట్టుకున్నాడు. ఎప్పుడైతే యేసయ్య ఆ జక్కయ్యని సంధించాడో అప్పుడు అతడు మారు మనసు పొంది ఎవరెవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నాడో వారికి 4 రెట్లు ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, తన ఆస్తిని అమ్మి సగం బేదలకు పంచేసాడు. అప్పుడు యేసయ్య మాట్లాడుతున్నాడు, ఇదిగో ఇతడు అబ్రహాము కుమారుడే. అంటే అబ్రహాము లాంటి యథార్థవంతుడు, అబ్రహాము లాంటి నీతిమంతుడు. విశ్వాస మూలముగా అబ్రహాము నీతిమంతుడైనట్లుగా యేసయ్య మాటలను బట్టి నీతిమంతుడయ్యాడు. యేసయ్యని చేర్చుకుని నీతిమంతుడయ్యాడు. అనేక మంది చేత తృణీకరించబడిన జక్కయ్య, శపించబడిన జక్కయ్య, పాపాత్ముడని పిలువబడిన జక్కయ్య, యేసయ్య మాట్లాడిన ఆ మాటకి, జక్కయ్య త్వరగా దిగిరా అన్న మాటకి లోబడి తన జీవితాన్ని యేసయ్యకి అర్పించుకోగా ఆశీర్వదించబడిన జక్కయ్యగా మార్చాడు. దేవునితో నిబంధన మీరిన పరిస్థితుల్లో ఉన్నావేమో, శరీర సంబంధమైన కార్యాల్లో మునిగి తేలుతూ దేవునికి దుఃఖాన్ని కలిగించిన వ్యక్తిగా ఉన్నావేమో, అందుకే అపజయం, అందుకే ఈ యొక్క నిట్టూర్పులు. ఎప్పుడైతే ఈ ఆకానుకు కలిగిన సమస్తాన్ని రాళ్లతో కొట్టి చంపి అగ్ని చేత కాల్చివేశారో, ఆ నెక్స్ట్ చాప్టర్లో అనగా యెహోషువ గ్రంథం 8వ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు విజయాన్ని ఇస్తాడు. కాబట్టి ఏం లేదు, నీ జీవితంలో ఉన్న అపవిత్రతను, దేవునికి అభ్యంతరకారమైన విషయాన్ని, నిబంధన మీరడానికి కారణమైనటువంటి వాటిని తొలగించుకో, తీసివేసుకో. నిశ్చయంగా దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. Let's pray.
పరిశుద్ధుడా, ఈ ఉదయకాలాన ఒక శ్రేష్టమైన వర్తమానం ద్వారా నీ ప్రజలను దర్శించావని నేను నమ్ముతున్నాను. ఎందరైతే పదే పదే ఓడిపోతున్నారో, ఆ ఓటమిని బట్టి కృంగిపోతున్నారో, ఈ జీవితం వ్యర్థమని చావును వెతుక్కుంటున్నారో వారిని మీరు సరిచేయండి. వారి యొక్క జీవితంలో ఉన్న ఆ శాపాన్ని, శపితమైన అనుభవాల్ని మీరు కొట్టివేయండి నాయన. నీ కార్యాలు జరిగించండి. వాటన్నింటినీ తీసివేయండి నాయన. నీ శ్రేష్టమైన అనుభవాల్లో నడిపించండి, దీవెన మార్గంలో నడిపించండి. వారు గతంలో ఎక్కడైతే ఓడిపోయారో అక్కడే వారు గెలుచుదురుగాక. ఎక్కడైతే కృంగిపోయారో అక్కడే వారు నిలబడుదురుగాక. ఎక్కడైతే పడిపోయారో అక్కడే వారు స్థిరపరచబడుదురుగాక. అట్టి కృప నీ బిడ్డలకు దయచేసి విజయ శిఖరాల మీద నిలబెట్టుమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.